5 అధ్యాయాలు, ఆప్తవాక్యం, ఉపసంహారం, మంగళవాక్యం ఉన్నాయి. మున్ముందుగా ఆప్తవాక్యంలోకి వెళదాం. కష్టాలు కలకాలం ఉండవు అంటారు పెద్దలు. నిజమే, కానీ సుఖాలు కూడా కలకాలం ఉండవు. కష్టం సుఖం, కష్టం సుఖం, అదే జీవితం. శాశ్వత, తాత్కాలిక అని కష్టాలు రెండు రకాలు. ఒక మనిషి ఆజన్మాంతం కష్టాల్లో మునిగి తేలుతూ ఉంటే వాటిని శాశ్వత కష్టాలు అంటారు. అవి మళ్ళీ రెండు రకాలు, ఆర్థిక, అనారోగ్య. ఆరోగ్యానికి సంబంధించిన కష్టాల్లో సగం మన చేతుల్లో లేనివి. ఆర్థిక కష్టాలు మాత్రం చాలా వరకు మన చేతిలో ఉన్నవే. వాటిని ఎలా డీల్ చేయాలో చెప్పేదే ఈ పుస్తకం. ఒక వసంతం వెళ్ళగానే మరో వసంతం వచ్చేయటానికి జీవితం గిర్రుని తిరిగే పూల చక్రం కాదు. వసంతం తరువాత గ్రీష్మము, వర్షము, ఆపై హేమంతము వస్తాయి. మరో వసంతం వచ్చే వరకు తట్టుకుని నిలబడటం ఆశావాదం. జీవితమంతా గ్రీష్మమని అనుకోవటం నిరాశావాదం. వసంతం వస్తుంది కదా అని పని చేయకుండా కూర్చోవటం బద్ధకం. వసంతం కోసం ఎదురు చూడకుండా వర్తమానంలో పనిచేయటం కర్తవ్యం. వసంతం వెళ్ళగానే వచ్చేది గ్రీష్మం. ఆ ఎదురు దెబ్బల ఎండ వేడిమికి కోరిక ఆవిరైపోకుండా కాపాడుకోవాలి. ఆ తరువాత వచ్చేది తొలకరి. కలల ప్రాంగణంలో ఆరేసిన ఆశల తివాచీని నిరాశ జల్లు తడపకుండా చూసుకోవాలి. దాని తరువాత వర్షాకాలం. భయపెట్టే ఉరుములకి, బెదిరించే తుఫాన్లకి సహనం భవంతులు కూలిపోకుండా జాగ్రత్త పడాలి. ఆ పై వచ్చేది శరదృతువు. సంశయాల మేఘాలు లేని ఆకాశంలో గమ్యం స్పష్టంగా కనపడాలి. ఆ పైన హేమంతం. గమ్యం కనపడకుండా పొగమంచు వణికిస్తూ కంఫర్ట్ జోన్లో దుప్పటి కప్పుకొని పడుకోమంటుంది. కష్టాల చలికి కోరిక గడ్డ కట్టకుండా జ్వలించే కృషితో యజ్ఞపు మంట రాజేయాలి. తరువాత శిశిరం. అవకాశాల ఆకులు రాలిపోయి చెట్లు బ్యాంక్రప్ట్ అయ్యే కాలం. వ్యర్థ కోరికల గచ్చు మీద చెడు వ్యసనాల ఎండుటాకులను తొలగించి మనసు ప్రాంగణం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడు వస్తుంది మళ్ళీ వసంతం. విజయం కోయిల కూతగా, చిరునవ్వు మామిడి పూతగా పలకరిస్తుంది.
జీవితకాలంలో కనీసం ఒక్కసారి ఒక్క పెయింట్ ఎగ్జిబిషన్ కూడా చూడని, ఒక స్టేజన్ నాటకం వీక్షించని, ఒక సంగీత కచేరీ వినని లేదా ఒక నవలకాన్ని చదవని గ్రాడ్యుయేట్లు దేశంలో 90% ఉన్నారు. అటువంటి వారికి పాణిగ్రాహి జీవితం ఒక కిలిడియోస్కోప్ ఫిల్మ్. ఈ పుస్తకంలో అధ్యాయాలను ఋతువులతో పోలిస్తూ వాటికి శీర్షికలు పెట్టారు. ఇక అసలు కథలేకు వద్దాం. గ్రీష్మం అధ్యాయం 1, బాలారిష్టాలు. నీటి బిందువు కాలిన ఇనుముపై పడితే నామరూపాలు లేకుండా నశించిపోతుంది. తామరాకు మీద పడితే ముత్యంలాగా తాత్కాలికంగా ప్రకాశిస్తుంది. ముత్యపు చిప్పలో పడితే ముత్యంలా మారుతుంది అన్నాడు భర్తృహరి. పేదరికం కొలిమిలో ఆవిరి అయిపోయిన జీవిత నీటి చుక్క అనుభవ పాఠాలతో ఘనీభవించి జ్ఞానం అనే ముత్యపు చెప్పులో పడి గెలుపు ముత్యంగా మారిందని భావిస్తున్నాను. ఆంధ్ర ఒరిస్సా రాష్ట్ర సరిహద్దుల్లో పర్లాకిమిడి అనే ఊళ్ళో పురుషోత్తం పాణిగ్రాహి, బినోదిని అనే దంపతులకు జూలై 24, 1955 ఆదివారం పుట్టారు తిరుపతి పాణిగ్రాహి గారు. 1959లో ఆముదాల వలస వచ్చి సెటిల్ అయ్యారు.
రోడ్లలో ఉన్నాయి మేడం.
బ్రతకటానికి జీవించటానికి తేడా ఆ ఊరే నేర్పింది. ఆముదాల వలసలో వీరి హోటల్ పేరు నవరంగ్. అప్పుడు అతని వయసు 9 ఏళ్ళు. క్యాష్ కౌంటర్లో డబ్బులు చూసి మనసు లాగేది. 10 పైసలు పావలా తీసుకుని వాటితో చక్కిలాలు కొనుక్కునేవాడు. హోటల్ వర్కర్ ఒకరు ఈ విషయం గమనించి తనకి కూడా ఒక సిగరెట్ కొనిపెట్టమని బ్లాక్మెయిల్ చేశాడు. బుద్ధి హేతువు చెబుతుంది, మనసు కోరిక చెబుతుంది. బుద్ధి మీద మనసు స్వారీ చేస్తే బ్రతుకు బండి కళ్ళెం చేతిలో గుర్రం గోతులు అన్నట్టు అవుతుంది. తీసేది మా సొంత డబ్బే అయినా ఈ విషయం తెలిసినా నాన్న నన్ను ఏమీ అనేవారు కాదన్న నమ్మకం ఉన్నా వాడి కోసం దొంగతనం చేయాల్సి వచ్చేది. మనం ఒక తప్పు చేస్తే మనతో మరో తప్పు చేయించటానికి మరొకరుంటారని, మనం వారికి లొంగవలసి వస్తుందని చిన్నప్పుడే ఒక పాఠం నేర్చుకున్నాడు. అప్పటి నుండి కౌంటర్లోంచి డబ్బులు తీయడం మానేశాడు. అంతేకాదు, మరెప్పుడూ పరాయి సొమ్ము మీద ఆశపడలేదు. సంపాదించిందే అనుభవించడం అలవాటుగా చేసుకున్నాడు. 1964లో హోటల్ పూర్తిగా మూతపడడంతో ఆముదాల వలసలో లక్ష్మీ టాకీస్లో కిల్లీ బడ్డీ క్యాంటీను వీళ్ళ నాన్న లీజ్ తీసుకున్నారు. సాయంత్రాలు నాన్నకు విశ్రాంతి ఇవ్వటానికి రిలీవర్గా వెళ్ళేవాడు. అప్పుడు అతని వయసు 9 సంవత్సరాలు. 25 నుంచి 30 కిల్లీలు వేగంగా కట్టిస్తూ రెండు చేతులతో చకచకా సోడాలు కొట్టడం ఒక ఎత్తు. ఏమార్చే వాళ్ళను అంత ఒత్తిడిలోనూ ఓ కంట కనిపెడుతూ డబ్బులు వసూలు చేయటం మరొక ఎత్తు. ఇదంతా ఏమాత్రం కంగారు పడకుండా మేనేజ్ చేసేవాడు. భవిష్యత్తులో ప్రత్యర్థులు సమస్యలు గుంపుగా చుట్టేసినప్పుడు కంగారు పడకుండా ఉండగలగటం, ఎంత ఒత్తిడిలో అయినా సంయమనంతో పనిచేయటం ఆ విధంగా 10 ఏళ్ల వయసులో అలవాటయింది. తొలి సంపాదన. సినిమా హాల్లో పకోడి పట్లాలు అమ్మేవాడు రాకపోతే తనే అమ్మాడు. అదే తొలి రాబడి. అర్ధరాత్రి ఇంటికి వెళుతుంటే కుక్కలు వెంటపడ్డాయి. పరిగెత్తుతుంటే ఎదురుగా వస్తున్న వ్యక్తి పరిగెత్తకు, మెల్లగా నడు, వెంటపడు అని చెప్పాడు. ఆ పాఠం అతను ఎప్పటికీ మర్చిపోలేదు. కుక్కలకైనా కష్టాలకైనా ఇదే సూత్రం అని తెలుసుకున్నాడు. అర్ధరాత్రి వరకు పనిచేయటం వలన చదవటానికి సమయం ఉండేది కాదు. ఆర్థిక ఇబ్బందుల వలన ఏకాగ్రత కుదిరేది కాదు. అందువల్ల 6వ క్లాస్ ఫెయిల్ అయ్యాడు. తర్వాత పాస్ అయినా నాన్న చదివించలేను అని చెప్పడంలో అతను స్కూల్ జీవితం 7వ క్లాస్తో ముగిసింది. నీ కాళ్ళు నొప్పెడితే దేవకన్యలు స్వర్గం నుంచి దిగివచ్చి నీ కాళ్ళు పట్టరు. నీకు ఒంట్లో బాగులేకపోతే ధన్వంతరి రాత్రంతా కూర్చుని నీకు సేవ చేయడు. నీకు ఆకలేస్తే వచ్చి వంట చేయటానికి నలభీములకు సమయం ఉండదు. అందుకే అందరూ కలిసి అమ్మని సృష్టించారు. మంచి అమ్మ ఉన్నవాడెవడు బీదవాడు కాదు. మా అమ్మ పట్ల ఈ వాక్యం అక్షరాల నిజం అంటాడు. వీరి చిన్నానికి హోటల్లో పాటు నాటుసారా వ్యాపారం కూడా ఉన్నది. ఆయన ఇతన్ని అక్కడికి పంపారు. అతని జీవితంలో రెండో అధ్యాయం ప్రారంభమైంది. కూలి తండాలో చిన్న గుడిసెలో ఉండేవాడు. అక్కడ నక్సలైట్లకి ఆదివాసీలు చాలా గౌరవం ఇచ్చేవారు. నక్సలిజం అన్నా కమ్యూనిజం అన్నా ఒక ఆప్యాయత భావం ఇతనికి ఏర్పడింది.
1969వ సంవత్సరం చివరిలో తిరిగి ఆముదాల వలస వచ్చేశాడు. ఎంత పెద్ద భవంతి అయినా కాగితం మీదే ప్లాన్ మొదలవుతుంది. ఎంత పెద్ద ఆనకట్ట అయినా పునాదితోనే మొదలవుతుంది. పంట చేలు తడిపే తొలకరి వర్షం కూడా తొలి చుక్కతోనే ప్రారంభమవుతుంది. నిక్కర్లేసుకునే వయసులోనే ఇన్ని అనుభవాలు నేర్పడం కోసమే ప్రకృతి అతనికి ఈ సాయం చేసిందేమో. మామయ్య హోటల్లో చేరి క్లీనర్ నుంచి కుక్ వరకు అన్నీ తానే అయ్యాడు. అప్పటికి అతనికి ఇంకా 14 రాలేదు. హోటల్ జీవితంలో నేర్చుకున్న పాఠాలు: 1. నాణ్యత పరిశీలించటం ఓ కళ. 2. అధ్యాయం 2, కొత్త జీవితం. ఇక్కడ హోటల్ మొదలు పెట్టారు. హోటల్ తప్ప ఇంకో వ్యాపకం కానీ వినోదం కానీ ఉండేది కాదు. హోటలే అతని జీవితం, హోటలే అతని ఆశ్రమం. 14 ఏళ్ల వయసులోనే నిర్వహించడం అతని జీవితంలో అత్యుత్తమమైన అనుభవాన్ని ఇచ్చిన ఫేజ్. మీరేదైనా వ్యాపారం చేయదలుచుకుంటే మొదట్లోనే యజమాని అవద్దు. ఆ ఫీల్డ్లో చిన్న స్థాయిలో ఎవరి దగ్గరైనా కొంతకాలం పనిచేయండి అంటాడు. మా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయి. సంవత్సరానికి 8,000 లాభం వచ్చింది. అతని జీవనయానంలో తారసపడిన ప్రతి వ్యక్తి దగ్గర ఏదో ఒకటి నేర్చుకున్నాడు. ప్రతి సంఘటన పాఠమన్నా అయింది, గుణపాఠమన్నా అయింది. కిల్లీ కొట్టు దిల్లేశ్వరరావు తాగినప్పుడు చాలా జీవిత సత్యాలు చెప్పేవాడు. చూడు తిరుపతి, ఈ మందు ఉంది చూశావు, ఇది చాలా ప్రమాదకరం. మొదట్లో స్నేహంగా ఉంటుంది, తరువాత బానిసను చేసుకుంటుంది. తను లేకుండా నువ్వు ఉండలేని పరిస్థితి సృష్టిస్తుంది. దుఃఖంలో కావాలంటుంది, సంతోషంలోనూ కావాలంటుంది. ఏదో ఒక సందర్భాన్ని సృష్టించుకుని తాగేలా చేస్తుంది. అవసరం లేకపోయినా తాగుతావు, కారణం కల్పించుకుని మరీ తాగుతావు. దీనిని ముట్టుకోలేదనుకో ఇక ఇది నీ జోలికి రాదో అనేవాడు. 15 ఏళ్ల వయసు అప్పుడు అంటే 1969లో జిమ్లో చేరాడు. గ్యాంగ్స్ పట్ల ప్రజలు దురాభిప్రాయం పోగొట్టడానికి శ్రమించాడు. న్యాయం ఎక్కడుంటే అక్కడ అనే స్లోగన్తో అన్యాయాన్ని ఎదుర్కొనే వ్యవస్థ తయారు చేశాడు. తన రాజకీయ జీవితానికి పునాది చాలా సహాయపడింది. చదువు బ్రతుకు తెరువు ఇస్తుంది, పరిశీలన కొత్త ద్వారాలు తెరుస్తుంది. అతని చదువు 7వ క్లాస్తో సరిపెట్టాడు. కానీ అసలు చదువు అక్కడి నుండి ప్రారంభమైంది.
డబ్బులు లేక చదువుకోలేదు, కానీ కాస్త వయసు వచ్చాక బుక్స్ చదవడం ప్రారంభించాడు. మంచి పుస్తకం భార్య లాంటిది. 3 రాత్రుల్లో చదివి పక్కన పడేయకూడదు. అర్థం చేసుకుని జీవితాంతం హక్కును చేర్చుకోవాలి అని తెలుసుకున్నాడు. శిశిరం అధ్యాయం 3, వ్యాపారంలోకి తొలి అడుగు. 1970లో పాతాళ గరుడ పాము కాటు చికిత్సలు వాడే మూలిక కోయల నుంచి ఆ మూలిక సేకరించి విజయనగరం సప్లై చేయడం. అతని ఎదుగుదలకు కారణం కాశీనగర్. కాశీనగర్లో సారా అమ్మడం ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది. తరువాత 1955లో ఒరిస్సా ప్రభుత్వం తూనికలు కొలతల చట్టం ప్రవేశపెట్టింది. ఆ కాంటాక్ట్ దక్కింది. ఏ పనైనా మనసు పెట్టి చేస్తే నష్టం రాదు. ఒకవేళ వచ్చినా రెండో వ్యాపారం చేయటానికి కావలసిన ధైర్యం, అనుభవం వస్తుంది. మోడల్ ఫెయిర్ ప్రైస్ షాపులు ప్రభుత్వం అనుమతించినప్పుడు 4 షాపులు లభించాయి. 5/3/79 నాడు 23 ఏళ్ల వయసులో వివాహం జరిగింది మామయ్య కూతురు పుష్పాంజలితో. ఏడాదిలో 100 రోజుల పైనే టూర్స్లో ఉండటం సంభవించేది. అలాంటి సమయాల్లో తానెప్పుడూ అసహనం ప్రదర్శించదు. 1980లో ఒరిస్సా ప్రభుత్వం 1000 రోజుల్లో 1000 పరిశ్రమలు ప్రకటించారు. అప్పుడు ఇతను ప్రోడక్ట్ పేరు కోనార్క్ శామ్య. కరువు దేశంలో ఉన్నానని దిగులు పడకు, తవ్వుతూ ఉండు, రత్నాలు దొరక్కపోవచ్చు, అదృష్టం బాగుంటే పెట్రోల్ తగలొచ్చు, భూమి ధర పెరగొచ్చు, తవ్వకపోతే ఏమీ దొరకదుగా అని తెలుసుకున్నాడు. వైన్ షాప్ లైసెన్స్ రద్దయిన 3 రోజుల్లోనే పాణిగ్రాహి వైన్ షాప్ తెరిచాడు అన్న వార్త అతని ఇమేజ్ని అమాంతం పెంచింది. ప్రజా కోర్టుకు హాజరై నక్సలైట్ నుండి బయటపడిన వ్యక్తిగా అందరూ అబ్బురంగా చూశారు. హేమంతం అధ్యాయం 4, ప్రజాసేవ. కేవలం డబ్బు లేకపోవటం వల్ల పేద పిల్లలు నిరక్షరాస్యులు కాకూడదన్న ఉద్దేశంతో 1996లో పర్లాకిమిడి పొలిమేర కాశీనగర్ బ్లాక్లో అమ్మ పేరు మీద బినోదిని అనే కాలేజీ స్థాపించారు. కాలేజీ పెట్టడానికి కావాల్సింది చదువు కాదు, ప్రణాళిక, నిబద్ధత, యోచన, నాయకత్వ నైపుణ్యం. ఒరిస్సాలో మెడికల్ కాలేజ్ పెట్టమని ప్రభుత్వం తరపున ఆహ్వానం 2 చేతులా స్వీకరించాడు. ఏడాది తిరిగేసరికి మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవానికి అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ వచ్చినప్పుడు రాష్ట్రమంతా ఉలిక్కిపడింది. 1999లో గణపతి ఎంసీఐ కాలేజీ, 2000లో Konark institute of science and technology పెట్టారు. 2009లో ఫిజియోథెరపీ స్కూల్, 2010లో రూర్కెలాలో మరో మెడికల్ కాలేజీ, 2011లో భువనేశ్వర్లో హైటెక్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, చివరగా 2022లో తిరుపతిలో బాలాజీ మెడికల్ కాలేజీ స్థాపించారు. ల్యాండ్ సీలింగ్ యాక్టులో రియల్ ఎస్టేట్ బిజినెస్ పూర్తిగా ఊబిలో కోరుకుపోయాడు. 12 డిసెంబర్ 2012 తెల్లవారుజామున 5ంటికి deputy general of police arrest చేశారు. 18 నెలలు జైలు జీవితము గడిపి 14/2/2014న బయటకొచ్చారు. వసంతం అధ్యాయం 5, పడిలేచిన కెరటం. 2020లో కరోనా ప్రభావం తన సహకారం కోరుతూ ప్రభుత్వం నుండి రిక్వెస్ట్ వచ్చింది. ప్రభుత్వానికి సాయం చేస్తున్నట్లు అనుకోలేదు. నా మనుషులకు నేను సేవ చేస్తున్న సాయం అనుకుని అంగీకారం తెలిపారు. తనకు శత్రువులెవరూ లేరు. రాజకీయంలోనూ వ్యాపారంలోనూ కేవలం ప్రత్యర్థులు మాత్రమే ఉన్నారు. వాళ్ళను తను గౌరవిస్తాడు. పేదరికాన్ని గెలవాలంటే ఆరోగ్య సంరక్షణ, ఆర్థిక నియంత్రణ ఉండాలి. ఒకప్పుడు 7 కుటుంబ సభ్యులు చాలా చిన్న ఇంట్లో సర్దుకుని ఉండేవారు. ఇప్పుడు 7 పడగదులు ఇంట్లో ఉంటున్నారు. ఒకప్పుడు 10 రూపాయలకు తడుముకున్నారు. ఇప్పుడు 1000 నుండి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు. ఇది హోటల్లో టేబుల్స్ తుడుచుకునేవాడు జీవితంతో చేసిన కథన కుతూహల కేలి. జ్ఞానం చెక్కిన శిల్పం. ఆకలితో అలమటిస్తూ చదివే స్తోమత లేక 7వ తరగతితో చదువు ఆగిపోయిన విద్యాలయాలు స్థాపించి వేల మందికి స్కాలర్షిప్లు ఇస్తున్న జ్ఞానం చెక్కిన శిల్పం తిరుపతి పాణిగ్రాహి గారు.
ఇంతవరకు ఈ పుస్తకం చదివారా శీర్షికన శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారి జ్ఞానం చెక్కిన శిల్పం పుస్తక సమీక్ష విన్నారు. సమీక్షకులు శ్రీ రొడ్డ సురేంద్ర.